హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఈ సంక్రాంతి స్పెషల్ అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అరిసెల్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. అలా అని ఎక్కువగా ఊహించుకో, సింపుల్ ప్రాసెస్లో చెప్తాను చూడండి. ఇలాంటి లోటాతో 2 లోటాల వరకు రేషన్ బియ్యం తీసుకోండి. ఈ లోటా మెజర్మెంట్ వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుంది. ఈ విధంగా 2 లోటాలు తీసుకోవడం వల్ల కేజీ రైస్ అవుతాయి. ఇందులో కాస్తంత ఎక్స్ట్రా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఎందుకోసమంటే మనం మిక్సీ పట్టుకున్నా కానీ ఏదైనా మిల్క్ ఇచ్చిన తర్వాత పిండి జల్లించుకున్నప్పుడు ఎక్స్ట్రా నోక్ అనేది పోతుంది కదా, మనకి పిండి పర్ఫెక్ట్ కొలతలో ఉంటుందన్నమాట. ఈ విధంగా కేజీ రైస్కి కాస్తంత రైస్ యాడ్ చేసి శుభ్రంగా రేషన్ బియ్యాన్ని ఒక 8 సార్లు కడుక్కుని వాటిని చక్కగా 24 అవర్స్ నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వల్ల అరిసెలు చాలా మెత్తగా వస్తాయి. ఒక రోజంతా చక్కగా నానితేనే అరిసెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అరిసెల్ని నానబెట్టుకునే బియ్యాన్ని నానబెట్టుకుని ప్రతి 6 అవర్స్కి ఒకసారి వాష్ చేయాలి. వాష్ చేయకపోతే పులుపెక్కుతాయి అన్నమాట బియ్యం. ఈ విధంగా 24 అవర్స్ నానిన తర్వాత ఇలాంటి జల్లి యాడ్ చేసి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయిన తర్వాత ఒక క్లాత్ మీద రైస్ ఆరబెట్టుకోవాలి. మనకి రైస్ చేత్తో పట్టుకున్నప్పుడు జస్ట్ అంటుకుంటే సరిపోతుందండి. ఆ విధంగా ఉన్నప్పుడు మనం మిల్లుకి ఇవ్వాలన్నమాట. లేదంటే మిక్సీలో అయినా యాడ్ చేసి పిండి పట్టుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కొలత చెప్తున్నాను వినండి. ఇప్పుడు కేజీ రైస్కి 750 గ్రాముల వరకు బెల్లం తీసుకుంటున్నానండి. ఈ విధంగా బెల్లాన్ని నలగ కొట్టుకొని దాన్ని ఒక గిన్నెలో యాడ్ చేసి ఒక టీ గ్లాస్తో గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మనం పాకం పట్టేటప్పుడు చక్కగా అంతా బెల్లం మెల్ట్ అయిపోతుంది. మనకి పాకం అనేది కరెక్ట్గా టైంకి వస్తుందన్నమాట. ఈ విధంగా వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టిన తర్వాత మనం మిల్లుకి ఇచ్చిన పిండే కానీ లేదంటే మిక్సీలో పట్టిన పిండే కానీ జల్లించుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఈ విధంగా నొక్కి పెట్టుకోవాలి. ఇలా నొక్కి పెట్టుకున్న పక్కన పెట్టి మనం బెల్లం పాకము ఇప్పుడు బెల్లంలో వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టాం కదండి, జస్ట్ అది లైట్గా వేడి చేసి కరిగిన తర్వాత వాటిని వడకట్టుకోవాలి. అలా అని పొంగొచ్చే వరకు ఉంచి తర్వాత వడకట్టకూడదండి. జస్ట్ లైట్గా వేడి చేస్తే కరిగిపోతుంది బెల్లం. ఆ టైంలో ఈ విధంగా బెల్లాన్ని వడకట్టుకుంటే దీనిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయన్నమాట. ఈ విధంగా బెల్లం అనేది వడకట్టుకున్న తర్వాత ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా మన మీద పెట్టుకొని మంటని నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పాకం వచ్చే టయానికి మనం టెస్ట్ చేయలేకపోతాం అనమాట. అందుకని పాకాన్ని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఈ విధంగా ఒక చెక్క గరిటె సహాయంతో కానీ, ఏదైనా గరిటె సహాయంతో తిప్పుతూ మధ్య మధ్యలో టెస్ట్ చేయాలి. ఇప్పుడు పాకం కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. పాకం అనేది ఈ విధంగా చేత్తో పట్టుకున్నప్పుడు మెత్తగా ఉంటే మనకి పర్ఫెక్ట్ అనమాట. అలాగే ఈ పాకం వచ్చిన తర్వాత దింపుకొని మనం ఒక చెక్క సహాయంతో పిండిని కొంచెం కొంచెం నలుపుతూ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేయడం వల్ల పిండి ఎక్కడ గడ్డలు కట్టకుండా చక్కగా వస్తుంది. అలాగే అరిసె పాకానికి సరిపోని పిండి మనకి అర్థమవుతుంది అనమాట. ఒక్కసారిగా పిండి యాడ్ చేయడం వల్ల పిండి తిప్పలేక మనకి ఉండలు ఉండలు అయిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా పైన ఆయిల్ కానీ నెయ్యి కానీ పోసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి అరిసెల చెక్క సహాయంతో ఇప్పుడు అరిసెలు రెడీ చేసుకుందాము. అలాగే స్టవ్ మీద ఆయిల్ పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూ అరిసెలు తయారు చేసుకోవాలి. అలా అని 1, 2 యాడ్ చేయడం వల్ల ఎమ్మటెమ్మటే కరుసు అరిసెలు అనేవి ఇరిగిపోయి పొంగవు అనమాట. ఇలా ఒకదాన్ని ఒకటి యాడ్ చేసి అరిసెలు అనేవి ఈ విధంగా పొంగుతాయండి. ఎంతో సింపుల్గాను చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే ఈ విధంగా స్టీల్ కళాయి కాబట్టి ఒక్కసారి యాడ్ చేసిన వెంటనే గరిటె అనేది పెట్టకండి. ఎందుకంటే అతుక్కుపోయి ఆ అరిసె అనేది పొంగదనమాట. చూసినట్లయితే అరిసె చూసారా ఎంత చక్కగా పొంగుతూ వస్తుందో. అలాగే ప్రతి ఒక్క అరిసె నీట్గా వస్తుందండి. ఈ విధంగా 2 గరిటెల సహాయంతో ఎక్స్ట్రా ఆయిల్ అనేది ప్రెస్ చేసి ఇలా చెక్క మీద పెట్టి మరీ ప్రెషర్ పెట్టి నొక్కకుండా జస్ట్ లైట్గా నొక్కితే అరిసెలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. ఎంతో సింపుల్గాను అరిసెలు తయారు చేసుకోవచ్చు. రెండు వైపులా జస్ట్ అలా ప్రెస్ చేస్తే అయిపోతుందండి. అలానే వేడి మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టి నొక్కడం వల్ల అరిసెలో ఉన్న పిండి బయటకు వచ్చి అరిసె పాడవుతుంది. చూసినట్టయితే ఎంతో సింపుల్గాను టేస్టీగా అరిసెలు అనేవి రెడీ అయిపోయాయి. మీకు మాత్రం ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలు చూస్తారని అనుకుంటున్నాను. చూశారు కదా అరిసెలు ఎంత మృదువుగాను మెత్తగా ఎన్ని రోజులు ఉన్నా అంతే మెత్తగా ఉంటాయి. చాలా టేస్టీగా.